అందరికీ నమస్కారం. ఇంటర్నెట్లో ఒకప్పుడు ఫ్రీడమ్కి నిజానికి ఒక సింబల్గా ఉండేది, కానీ ఇప్పుడు అదే ప్లాట్ఫామ్ బ్రతకడానికే పోరాడుతోంది. అవును, మనం మాట్లాడుతోంది వికీపీడియా గురించే. తన 25వ వార్షికోత్సవం సందర్భంగా వికీపీడియా ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు ఏంటో ఈరోజు లోతుగా చూద్దాం. ఓకే, ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదాం. ఈ డిజిటల్ ప్రపంచంలో మనం చూసే, చదివే ఇన్ఫర్మేషన్కి అసలు బేస్ ఏంటి? ఎక్కడి వస్తుంది ఆ ఇన్ఫర్మేషన్ అంతా? చాలాసార్లు ఆన్సర్ ఒకటే, వికీపీడియా. మరి అలాంటి వికీపీడియా పునాదులే కదిలిపోతే పరిస్థితేంటి? ఇప్పుడు ఈ నంబర్ చూడండి, 15 బిలియన్లు. అంటే నెలకు 1500 కోట్ల పేజీ వ్యూస్ అన్నమాట. అబ్బా, ఈ ఒక్క నంబర్ చాలు వికీపీడియా ఎంత పెద్దదో, ఎంత ముఖ్యమో చెప్పడానికి. ఇది జస్ట్ ఒక వెబ్సైట్ కాదు, ఇది ఒక గ్లోబల్ యూటిలిటీలా మారిపోయింది. సరే, మరి వికీపీడియాని పాత ఫ్రీ ఇంటర్నెట్కి మిగిలిన ఒక చివరి కోట అని ఎందుకు అంటారో ఇప్పుడు చూద్దాం. వికీపీడియా ఫౌండర్ జిమ్మీ వేల్స్ 2001లో ఈ ఐడియాని ఇలా డిస్క్రైబ్ చేశారు. చూడండి, అప్పట్లో ఎలా ఉండేదంటే, నాలెడ్జ్ అంటే అది కేవలం ఎక్స్పర్ట్స్ మాత్రమే క్రియేట్ చేయగలరు అనే ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఉండేది. అలాంటి టైంలో ప్రపంచంలో ఉన్న సాధారణ జనాలంతా కలిసి ఒక ఎన్సైక్లోపీడియా కడదాం అనే ఆలోచన అదొక విప్లవం లాంటిది. కానీ ఆ రోజు విప్లవంలా అనిపించిన ఆలోచనే ఈరోజు రియాలిటీ. ఇప్పుడు చూడండి, మనం గూగుల్లో ఏదైనా వెతికినా, అలెక్సాని, సిరిని ఏదైనా అడిగినా ఆ వచ్చే సమాధానాల వెనుక ఉన్న ఇన్విజిబుల్ పవర్ చాలా వరకు వికీపీడియానే. కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రాబ్లం ఉంది. ఈ చార్ట్ చూడండి, ఇది చాలా కంగారు పెట్టే విషయం. గత 10 ఏళ్లలో ఇంటర్నెట్ వాడేవాళ్లు డబల్ అయ్యారు. అంటే దాదాపు 82% పెరిగారు. కానీ అదే టైంలో వికీపీడియా పేజీ వ్యూస్ 9% తగ్గాయి. అంటే ఏంటి? జనాలు ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్గా వికీపీడియాకి రావడం మానేస్తున్నారు. ఇది ఒక సైలెంట్ క్రైసిస్ అన్నమాట. మరి ఈ సైలెంట్ క్రైసిస్కి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ. అసలు ఈ ఏఐ వికీపీడియా మనుగడనే ఎలా దెబ్బతీస్తోందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక మాట జీరో క్లిక్ ఫ్యూచర్. అంటే ఏంటంటే, మనం చాట్ జీపీటీ లాంటి ఏఐని ఏదైనా క్వశ్చన్ అడిగామనుకోండి, అది వికీపీడియా నుండే ఇన్ఫర్మేషన్ తీసుకుని మనకు డైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చేస్తుంది. మనం ఆన్సర్ కోసం వికీపీడియా వెబ్సైట్కి వెళ్లాల్సిన పనే లేదు, ఒక్క క్లిక్ కూడా చెయ్యం. సో దీనివల్ల ఏమవుతుంది? వికీపీడియాకి ట్రాఫిక్ ఆగిపోతుంది. ట్రాఫిక్ లేకపోతే డొనేషన్స్ రావు, కొత్తగా ఎడిటర్స్ రావు, చివరికి దాని మనుగడే కష్టమైపోతుంది.
ఇదేదో మనం ఊహించుకుంటున్నది కాదు, ఆల్రెడీ జరుగుతున్నదే. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చాట్ జీపీటీ అప్డేట్ తర్వాత దాన్నుంచి వికీపీడియాకొచ్చే ట్రాఫిక్ ఒక్క రాత్రిలోనే 52% పడిపోయింది. చూశారా? ఇది జస్ట్ ఒక వార్నింగ్ బెల్. ఏఐ ఎంత స్మార్ట్ అవుతుంటే వికీపీడియా లాంటి సోర్స్ వెబ్సైట్స్కి వెళ్లేవాళ్లు అంతగా తగ్గిపోతారు.
సరే, ఈ కొత్త ఏఐ వరల్డ్లో ఏ డేటాకి ఎక్కువ వాల్యూ ఉంది? నిజాలకా లేక మాటలకా? ఇక్కడ చూడండి, ఇది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది.
రెడ్డిట్ ఉంది కదా, వాళ్లు తమ సంభాషణల డేటాని గూగుల్కి సంవత్సరానికి $60 మిలియన్ అమ్మారు. ఎందుకంటే ఏఐ చాట్బాట్స్కి మనుషుల్లా మాట్లాడటం నేర్పించాలంటే ఆ డేటా కావాలి. అదే టైంలో నిజాలతో నిండిన వికీపీడియా వాళ్ల ఎంటర్ప్రైజ్ డివిజన్ ద్వారా సంపాదించిందెంత తెలుసా? కేవలం $8.3 మిలియన్. ఎంత తేడా చూసారా? ఇక్కడే అసలు పాయింట్ ఉంది. జిమ్మీ వేల్స్ చెప్పినట్టు ఏఐకి కేవలం సోషల్ మీడియా డేటాతో ట్రైనింగ్ ఇస్తే అది చాలా బయాస్డ్గా, కోపంగా తయారవుతుంది. అందుకే వికీపీడియా లాంటి మనుషులు వెరిఫై చేసిన డేటా చాలా ముఖ్యం. అది ఏఐని ఫేక్ న్యూస్ నుండి కాపాడి దాన్ని ఫ్యాక్ట్స్తో గ్రౌండ్ చేస్తుందన్నమాట. సరే, ఇప్పటి వరకు బయట నుండి వస్తున్న టెక్నాలజీ ప్రాబ్లమ్స్ చూశాం. ఇప్పుడు వికీపీడియా లోపల జరుగుతున్న ఐడియాలజికల్ ఫైట్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ విమర్శ ఎవరో బయటివాళ్లు చేసింది కాదు, సాక్షాత్తు వికీపీడియా కోఫౌండర్ లారీ శాంగర్ చేసిందే. ఆయనేమంటున్నారంటే, వికీపీడియా తన న్యూట్రల్ దారిని వదిలేసి ఒక పర్టిక్యులర్ ఐడియాలజీకి ప్రచార సాధనంగా, అంటే ఒక ప్రొపగాండా టూల్లా మారిపోయింది అంటున్నారు. సో ఇక్కడ డిబేట్ ఏంటంటే, ఒకవైపు శాంగర్ ఏమంటున్నారు, వికీపీడియాలో ఒక గ్యాస్ప్ బయాస్ ఉంది అంటున్నారు. గ్యాస్ప్ అంటే గ్లోబలిస్ట్, అకాడమిక్, సెక్యులర్, ప్రోగ్రెసివ్, అంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూస్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని ఆయన ఆరోపణ. మరోవైపు వికీమీడియా ఫౌండేషన్ ఏమంటోంది, అసలైన న్యూట్రాలిటీ అనేది ప్రపంచ నలుమూలల నుండి ఎడిటర్స్ని చేర్చడం వల్ల వస్తుంది, కేవలం అమెరికన్ పాయింట్ ఆఫ్ వ్యూతో కాదు అని వాళ్ల వాదన. లారీ శాంగర్ ఊరికే విమర్శించి వదిలేయలేదు. కొన్ని రాడికల్ రిఫార్మ్స్ కూడా ప్రపోజ్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒకే టాపిక్ మీద వేర్వేరు పాయింట్ ఆఫ్ వ్యూస్తో మల్టిపుల్ ఆర్టికల్స్ని పెట్టాలి. అప్పుడు చదివేవాళ్లే ఏది నమ్మాలో డిసైడ్ చేసుకుంటారు అని ఆయన సలహా. ఈ ఐడియాలజికల్ ఫైట్ ఇప్పుడు రియల్ వరల్డ్లో పొలిటికల్ ప్రెషర్కి దారితీసింది. అమెరికాలో కొంతమంది వికీపీడియా ఎడిటర్స్ డీటెయిల్స్ బయటపెట్టాలని చూస్తున్నారు. అంతేకాదు, ఒక యుఎస్ సెనేటర్ ఏకంగా వికీపీడియా బయాస్ మీద అఫీషియల్ ఎంక్వైరీ వేయాలని పిలుపునిచ్చారు. ఇది చాలా సీరియస్ విషయం, ఎందుకంటే వికీపీడియాని నడిపించే వాలంటీర్ ఎడిటర్ సేఫ్టీకి, వాళ్ళ ప్రైవసీకి ఇది చాలా పెద్ద ప్రమాదం. సరే, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, మరి వీటన్నిటినీ ఎదుర్కోవడానికి వికీపీడియా ఏం చేస్తోంది? తన భవిష్యత్తు కోసం కొన్ని ఇంట్రెస్టింగ్ స్ట్రాటజీస్ ప్లే చేస్తోంది. అవేంటో చూద్దాం రండి. ముందుగా వికీపీడియాలో ఉన్న జాగ్రఫికల్ బయాస్ని కరెక్ట్ చేయడానికి ఫౌండేషన్ చాలా యాక్టివ్గా పనిచేస్తోంది. వాళ్ల నాలెడ్జ్ ఈక్విటీ ప్రోగ్రాం ద్వారా ఆఫ్రికా, ఆసియా లాంటి ప్రాంతాలకి బాగా ఫండింగ్ ఇస్తోంది. ఫర్ ఎగ్జాంపుల్, జాంబియా హిస్టరీ మీద కొత్త ఆర్టికల్స్ క్రియేట్ చేయడం, లేదా ఆఫ్రికన్ జర్నలిస్టులకు ట్రైనింగ్ ఇచ్చి అక్కడ లోకల్ టాపిక్స్ మీద రిలయబుల్ సోర్సెస్ ఎలా క్రియేట్ చేయాలో నేర్పిస్తున్నారు. ఇంకో ముఖ్యమైన మార్పేంటంటే, ఇప్పుడు 63% రీడర్స్ మొబైల్ నుంచే వస్తున్నారు. అందుకే వికీపీడియా తన యూజర్ ఎక్స్పీరియన్స్ని పూర్తిగా మార్చేసింది.
పెద్ద పెద్ద ఎడిటింగ్స్కి బదులుగా మొబైల్ యాప్లో సజెస్టెడ్ ఎడిట్స్ అని సింపుల్ టాస్క్స్ ఇస్తున్నారు. అంటే ఫోటోలకు క్యాప్షన్స్ పెట్టడం, చిన్న డిస్క్రిప్షన్స్ యాడ్ చేయడం లాంటివి అన్నమాట. ఇలా చిన్న చిన్న పనులతో కొత్త జనరేషన్ని ఈజీగా ఇన్వాల్వ్ చేస్తున్నారు.
ఇక ఏఐ విషయానికొస్తే వికీపీడియా ఏఐని ఒక శత్రువులా చూడట్లేదు, ఒక అసిస్టెంట్లా చూస్తోంది. అంటే ఆర్టికల్స్ రాయడానికి ఏఐని వాడకుండా ఎవరైనా కావాలనే ఆర్టికల్స్ పాడు చేస్తుంటే అలాంటి ఎడిట్స్ని పట్టుకోవడానికి ఏఐని వాడుతున్నారు. అలాగే పెద్ద పెద్ద డిస్కషన్స్ని సమ్మరైజ్ చేయడానికి, కొత్త ఎడిటర్స్కి గైడ్ చేయడానికి కూడా ఏఐ హెల్ప్ తీసుకుంటున్నారు. సో ఇక్కడ సెంటర్ పాయింట్ మనిషే, టెక్నాలజీ జస్ట్ ఒక టూల్ మాత్రమే.
సరే, మనం చివరికి వచ్చేస్తున్నాం. ఈ ఏఐ యుగంలో వికీపీడియా భవిష్యత్ ఏంటి అనే ఒక పెద్ద ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. దాని గురించి ఆలోచిద్దాం.
వికీపీడియా డిప్యూటీ సీఈఓ లీసా సెట్జ్గ్రూవెల్ చెప్పిన ఈ మాట చూడండి. ఫేక్ న్యూస్ గురించి కంగారు పడేవాళ్లు ఎవరైనా సరే వాళ్ళు చేయగలిగే బెస్ట్ పనుల్లో ఒకటి వికీపీడియా ఎడిటర్ అవ్వడం. అంటే ప్రాబ్లం గురించి మాట్లాడటం కాదు, సొల్యూషన్లో భాగం అవ్వమని వాళ్ళు పిలుపునిస్తున్నారు. ఆ ఎడిట్ బటన్ ఇప్పటికీ అందరికోసం అక్కడే ఉంది.
చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. వికీపీడియా భవిష్యత్తు ఏంటి? అది ఏఐ అల్గారిథమ్స్కి బ్యాక్గ్రౌండ్లో డేటా ఇచ్చే ఒక ఇన్విజిబుల్ ఇంజిన్లా మిగిలిపోతుందా? లేకపోతే మనుషులు నాలెడ్జ్ కోసం, నిజం కోసం వెతుక్కుంటూ వచ్చే ఒక డెస్టినేషన్గా నిలుస్తుందా? దీనికి సమాధానం కేవలం వికీపీడియా చేతుల్లో లేదు. మనందరి చేతుల్లో మనం టెక్నాలజీని ఎలా వాడతాం అనే దానిపై ఆధారపడి ఉంటుంది.